అయినా అన్న mirai teaser ఎట్లుందన్న?
నమస్తే అన్న. అన్న చించి పడేస్తా అని చెప్పొచ్చు. నిజంగా ఎంత out and out and out and entertainment అన్న. ఒక యాక్షన్ సీన్స్ కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, విజువలైజేషన్ కానీ, అమ్మో మాటలేవు అన్న. నిజంగా చించి పడేసినప్పుడు తేజ teja sajja మనం చూసి గుంటూరు కారం అని మహేష్ బాబుతో పోటీ పడ్డాడు ఒక టైంలో. చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ ఉన్న వ్యక్తి గుంటూరు కారంతో పోటీ పడి హనుమన్న సినిమా పాన్ ఇండియా నిలేసింది, అవునన్న కాదన్న. సో అట్లాంటి హీరో ఏకంగా Mirai సినిమా, ఇది కూడా ఒక హిస్టారికల్ సినిమాలా కనిపిస్తుంది. ఈ సినిమాలో మనం చూసుకుంటే మంచు మనోజ్, మంచు మనోజ్ అంటే ఆయన కట్అవుట్ అయింది మీకు తెలుసు, ఆయన విలన్గా ఉండబోతున్నాడు. సో ఆయన డైలాగ్ చూసాం ఆ సినిమా ఈ టీజర్లో, గురువు గారు నన్ను ఒకప్పుడు హీరో అయితే నన్ను కొట్టావు కదా, ఇప్పుడు నా టైం అని గురువు గారు కొడతాడు ఆ రాయి తీసుకుని. ఆ డైలాగ్ ఇండైరెక్ట్గా మంచు మోహన్ బాబు పడ్డట్టుగా అనిపించింది, ఎందుకంటే గురువు అంటే ఆయన కాబట్టి. సో ఆ డైలాగ్ కూడా బాగా అనిపించింది. ఆయన యాక్సెసెస్ మాత్రం కూత ర్యాంప్ నిజంగా నాకు ఒక కల్కి, ఒక హనుమాన్, ఒక చావా సినిమా గుర్తొచ్చింది అన్న. చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే అన్న, teja sajja డైలాగ్ డెలివరీ భయ్యా ఏమన్నా ఉందా, nine books hundred questions one stick away adventure అని ఒక డైలాగ్ వాడారు. అబ్బా అదైతే మాత్రం చాలా చాలా క్రేజ్ అనిపించింది. అది కానీ లాస్ట్లో అన్న టీజర్ వదిలే లాస్ట్లో ఒక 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 అంటే ఆ కొత్తగా ట్విస్ట్ అనిపించింది అన్న. ఏదంటే ఆయన హనుమానా లేకుంటే రాముడా తెలియదు కానీ ఒక గెటప్ అయితే కనిపించింది. ఆ గెటప్ ఎవరో తెలియదు కానీ నిజం చెప్తున్నా, మన కల్కి సినిమాలో ఒక కృష్ణుని గెటప్ ఉంది కదా, అది కొంతమందికి మహేష్ బాబు అన్నారు, కొంతమంది నాని అన్నారు. ఈ మిరాయిలో టీజర్లో కూడా గెటప్ వదిలేరు, మన గెటప్ ఎవరో తెలియదు కానీ ఆ విషయం ఆల్ the best. Teja సజ్జకు మంచి హిట్టు కొట్టాలని కోరుకుంటున్నా. మెయిన్గా భైరవం సినిమాతో మంచు మన హిట్టు కొడతారో లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే టీజర్ థియేటర్స్ క్లోజ్ అంటున్నారు, కొద్దిగా కాంట్రవర్సీ కూడా నడుస్తుంది కాబట్టి ఏం కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఈ mirai సినిమా ద్వారా మంచు మనోజ్ మంచి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది, మన teja sajja కూడా కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఒక బాధ అనిపించింది టీజర్లో నాకు హీరోయిన్ కనిపించలేదు, కొద్దిగా బాధ అనిపించింది. ఎట్టకేలకైతే ఆ విషయం the best. Karthik అంట హీరో, కార్తీక్ అంట డైరెక్టర్, చూద్దాం ఎలా ఉంటుందో. నేను కూడా ఈగలు వెయిట్ చేస్తున్నా. ఆ విషయం the best. Mirai teaser మాత్రం అద్భుతం అని చెప్పొచ్చు అన్న.